హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో మీకు అటుకులని చాలా టేస్టీగా అలాగే సింపుల్గా ఏ విధంగా తాలింపు వేసుకోవాలో చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ విధంగా చేసుకుంటే అటుకులు. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినా కానీ లేదంటే ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇలా చేసుకుంటే చాలా టేస్టీ అటుకులు చేసుకోవచ్చు. అటుకుల తాలింపు కోసం కావలసిన పదార్థాలు ఎల్లిపాయలు, ఆవాలు, కరివేపాకు, ఎల్లి ఆకు, కొత్తిమీర ఆకు, మెంతి ఆకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పల్లీలు, పుట్నాలు, అటుకులు, పేలాలు. కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పల్లీలు వేసి బాగా వేయించుకోవాలి. పల్లీలను మెల్లగా మంచిగా వేయించుకుంటేనే టేస్టీగా వస్తాయి. సో ఈ విధంగా పల్లీలు వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు అందులో ఎల్లిపాయలు, కొన్ని ఆవాలు, ఉల్లి ఆకు, కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకోండి, అప్పుడే చాలా టేస్టీగా అనిపిస్తాయి అటుకులు. సో ఈ విధంగా అన్నింటినీ బాగా వేయించుకొని అందులో కొన్ని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. సో అప్పుడే అటుకులు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అందులో కొంచెం ఉప్పు వేస్తే తొందరగా వేగుతాయి. ఫైనల్గా కొంచెం పసుపు కూడా వేసుకోండి. సో ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న పుట్నాలు కూడా ఆయిల్లో వేసి బాగా వేయించుకోవాలి. పుట్నాలను ఆయిల్లో వేయించుకుంటేనే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా వేయించుకున్న వాటిలో ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఆకు కూడా వేసి బాగా వేయించుకోవాలి. కొత్తిమీర ఆకుతోని మంచి ఫ్లేవర్ వస్తుంది అటుకులకి. ఫైనల్గా మనం ముందుగా తీసి పెట్టుకున్న అటుకులు, మేమైతే హాఫ్ కేజీ అటుకులు కొన్ని పేలాలు కూడా కలుపుకున్నాము. సో అటుకులు పేలాలు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఆ మిక్చర్ మొత్తం ఈ అటుకులకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఎక్కువసేపు కలుపుకుంటే మంచిగా కలిసిపోతాయి. ఈ విధంగా అన్నీ కలిసిపోయేలా కలుపుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు అలాగే కొంచెం కార మిక్చర్ కూడా వేసాము. సో ఈ విధంగా అన్నీ కలిసిపోయేలాగా కలుపుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తక్కువ నూనెతో ఎక్కువ మోతాదులో అటుకులను ఈ విధంగా తాలింపు వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగా ఉపయోగపడతాయి. బయటికి ఎటైనా లాంగ్ ట్రిప్లకు వెళ్ళినప్పుడు ఈ విధంగా అటుకులు చేసి తీసుకెళ్ళండి.
చాలా బాగుంటుంది. మేమైతే ఎప్పుడు ఇలాగే చేసి తీసుకెళ్తాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.